అందరికీ నమస్కారం. మన పశుసంవర్ధక శాఖ వారి పశు సంరక్షక్ యాప్ స్కోచ్ జ్యూరీ సభ్యుల ప్రశంసలతో మరి స్కోచ్ అవార్డుల జాబితాలో చోటు దక్కించుకోవడం జరిగింది. మరి ఇది అందరూ కూడా గర్వించదగినటువంటి విషయము. మరి ఈ స్కోచ్ అవార్డు మన పశుసంవర్ధక శాఖ వారి పశు సంరక్షక యాప్ పొందాలంటే మనం ముందుగా exhibition.skoch.in/register/ అని చెప్పి వెబ్సైట్లోకి వెళ్ళవలసి ఉంటుంది. వెబ్సైట్లోకి వెళ్ళిన తర్వాత మరి మనం ఈ రిజిస్ట్రేషన్ ఫామ్ని పూర్తి చేయవలసి ఉంటుంది. పూర్తి చేసిన తర్వాత మనం ఇందులో రిజిస్ట్రేషన్ అవటం జరుగుతుంది. రిజిస్ట్రేషన్ అయిన తర్వాత మనం 29, 30వ తారీఖు లోపల మనం అందరం కూడా ఓటు హక్కును వినియోగించుకోవాలి. ఈ ఓటు హక్కు మరి ఎవరెవరు వినియోగించుకోవాలంటే మన డిపార్ట్మెంట్లో పనిచేస్తున్నటువంటి సిబ్బంది, అదేవిధంగా రైతు సోదరులు అందరూ కూడా ఈ ఓటుని వినియోగించుకోవచ్చు. మరి ఈ రిజిస్ట్రేషన్ మరి ఎలా చేయాలనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. మరి ముందుగా టైటిల్ are salutation అని చెప్పేసి మనకి ఇవ్వటం జరిగింది. అందులో మిస్టర్ అయితే మిస్టర్, అదేవిధంగా మిస్సెస్ అయితే మిస్సెస్ అని చెప్పి సెలక్షన్ చేయాలి. అదేవిధంగా ఫస్ట్ నేమ్ ఇవ్వాల్సి ఉంటుంది, లాస్ట్ నేమ్ ఇవ్వాల్సి ఉంటుంది, అదేవిధంగా డిజిగ్నేషను ఇవ్వాల్సి ఉంటుంది, అదేవిధంగా మనం పనిచేసేటువంటి ప్లేస్ని ఇవ్వాల్సి ఉంటుంది. అదేవిధంగా అఫీషియల్ ఈమెయిల్ అడ్రస్ ఏదైనా ఉంటే అది ఇవ్వచ్చు. అదేవిధంగా మన ఆఫీస్ యొక్క అడ్రస్ ఇవ్వాల్సి ఉంటుంది. అదేవిధంగా మన యొక్క స్టేట్ని సెలక్షన్ చేసుకోవాల్సి ఉంటుంది. అదేవిధంగా మన యొక్క పిన్ కోడ్ని ఇవ్వాల్సి ఉంటుంది. ఇచ్చిన తర్వాత మన యొక్క మొబైల్ నెంబర్ని ఇవ్వాల్సి ఉంటుంది. అదేవిధంగా మన పర్సనల్ ఈమెయిల్ అడ్రస్ని ఇవ్వాల్సి ఉంటుంది. అదేవిధంగా పాస్వర్డ్ని ఇవ్వాల్సి ఉంటుంది. పాస్వర్డ్ అనేది 8 క్యారెక్టర్స్ ఇచ్చుకోవచ్చును. ఇచ్చిన తర్వాత షో ప్రైవసీ పాలసీ మీద క్లిక్ చేయవలసి ఉంటుంది.
అదేవిధంగా I'm not robot అని చెప్పి సెలక్షన్ చేయవలసి ఉంటుంది. సెలక్షన్ చేసిన తర్వాత మనకి ఇందులో మెసేజ్ కనపడటం జరుగుతుంది. ఇందులో select all images with cars అని చెప్పేసి మనకి ఇవ్వటం జరిగింది. ఇందులో మనం ఏవైతే కార్స్ ఉన్నాయో ఆ కారు ఉన్నటువంటి ఇమేజెస్ని సెలక్షన్ చేయాలి. ఇది ఒక్కొక్కరికి ఒక్కో రకంగా రావటం జరుగుతుంది. వాళ్ళు ఈ మెసేజ్ చదువుకుని దాని ప్రకారం ఇందులో ఉన్నటువంటి ఇమేజ్ని సెలక్షన్ చేయాలి. సెలక్షన్ చేసి వెరిఫై మీద క్లిక్ చేయవలసి ఉంటుంది. క్లిక్ చేసిన తర్వాత రిజిస్టర్ అని చెప్పి కొట్టవలసి ఉంటుంది. మనం రిజిస్ట్రేషన్ చేసుకున్న తర్వాత మనకి ఇలాగా మెసేజ్ అనేది రావటం జరుగుతుంది. Thank you for registering. Before you can login, we need you to activate your account by clicking activation link in the email we just sent you అని చెప్పేసి ఒక మెసేజ్ రావడం జరుగుతుంది. అంటే మన ఈమెయిల్కి వాళ్ళు ఒక లింక్ని పంపించడం జరుగుతుంది. మనం ఏ మెయిల్ అడ్రస్ అయితే ఇచ్చామో ఆ మెయిల్ అడ్రస్కి లింక్ని పంపించడం జరుగుతుంది. ఆ మెయిల్లోకి లాగిన్ అయ్యి మనం మన అకౌంట్ని యాక్టివేట్ చేసుకోవాల్సి ఉంటుంది. మరి మనం చూసుకున్నట్లయితే మరి అది అకౌంట్ని క్లిక్ చేసిన తర్వాత మనం దీని మీద క్లిక్ చేయవలసి ఉంటుంది. యాక్టివేట్ your account అని చెప్పేసి మనం క్లిక్ చేయవలసి ఉంటుంది. క్లిక్ చేసిన తర్వాత మనకి మళ్ళీ కొంచెం సేపటికి మనం లాగిన్ అవుట్ అయిన తర్వాత మనకి మళ్ళీ రెండో మెసేజ్ రావటం జరుగుతుంది. ఈ రెండో మెసేజ్లో మనకి ఏమని కనబడుతుందంటే thank you for signing up, your account is now active అని చెప్పేసి ఇవ్వటం జరుగుతుంది. నౌ ఇప్పుడు లాగిన్ టు our site అని చెప్పేసి ఇవ్వటం జరుగుతుంది. ఇప్పుడు మనం ఇందులో లాగిన్ అవ్వాల్సి ఉంటుంది. మనం ఏ మెయిల్ అడ్రస్ అయితే ఇచ్చామో ఆ మెయిల్ అడ్రస్, అదేవిధంగా మనం పాస్వర్డ్ క్రియేట్ చేసుకుంటాం కదా, ఆ పాస్వర్డ్ని పెట్టి లాగిన్ అవ్వాల్సి ఉంటుంది. మళ్ళీ I am not robot అని చెప్పి క్లిక్ చేయవలసి ఉంటుంది. క్లిక్ చేసిన తర్వాత లాగిన్ అవ్వాల్సి ఉంటుంది. మరి మనం లాగిన్ అయిన తర్వాత మనకి డైరెక్ట్గా ఈ పేజ్ అనేది ఓపెన్ అవటం జరుగుతుంది. ఓపెన్ అయిన తర్వాత మనం డైరెక్ట్గా ఇందులో మరి రేటింగ్ సబ్మిట్ చేయవలసి ఉంటుంది.
Submit రేటింగ్ అని చెప్పి క్లిక్ చేయవలసి ఉంటుంది. నేను ఆల్రెడీ ఇందాక ఓటు వేయటం జరిగింది. నాకు డైరెక్ట్గా you are already voted అని చెప్పేసి this vote will not be counted అని చెప్పేసి చూపించడం జరిగింది. కాబట్టి మరి అందరూ కూడా ఈ విధంగా ఓటు వేసినట్లయితే మన పశుసంరక్షక యాప్ అనేది స్కాచ్ అవార్డు దక్కించుకోవడానికి అవకాశం ఎక్కువగా ఉంటుంది. ఒకవేళ మీకు ఈ పేజ్ అనేది ఓపెన్ అవ్వకపోతే కనుక మీరు డైరెక్ట్గా బేకన్స్ ఆఫ్ the హోప్లోకి వెళ్ళవలసి ఉంటుంది. వెళ్ళిన తర్వాత మనకి రెండో టైల్ ఏదైతే ఉందో, మనకి మొదటి టైల్లో కొన్ని ఇవ్వటం జరిగింది. అదేవిధంగా రెండో టైల్లో మనం 13వ దాంట్లోకి వెళ్ళవలసి ఉంటుంది. 13వ దాంట్లోకి వెళ్ళిన తర్వాత మనకి పశు సంరక్షక యాప్ అని చెప్పేసి కనపడటం జరుగుతుంది. ఈ పశు సంరక్షక యాప్ మీద క్లిక్ చేసి మరి ఓట్ ఫర్ this project అని చెప్పి క్లిక్ చేసి రేట్ అనేది సబ్మిట్ చేయవలసి ఉంటుంది. మరి ఓట్ అనేది మరి ఎవరైనా వినియోగించుకోవచ్చు. మన డిపార్ట్మెంట్లో పనిచేస్తున్నటువంటి డిగ్నిటరీస్, అదేవిధంగా ఎంప్లాయీస్, అదేవిధంగా డాక్టర్స్, అదేవిధంగా రైతు సోదరులు అందరూ కూడా మరి ఈ ఓటు హక్కును వినియోగించుకోవచ్చు. Thank you very much.